హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ ఆరు చోట్ల నోరు మూసుకొని ఉండండి, లేకపోతే మీరు ఊహించలేనంత నష్టపోతారు. ఇదేం ఆర్డర్ కాదండోయ్, రిక్వెస్ట్. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుందండి. మనందరికీ తెలిసి కూడా ఆచరించలేనిది ఏంటో తెలుసా? మన మాట తీరు. మనం నిదానంగా ఉండాలి, మాట్లాడే చోట మాట్లాడాలని ఎన్నో ఫిలాసఫీలు పెట్టుకుంటాం. కానీ కోపం వచ్చిందా ఊగిపోతాం. మన నాలుక ఏదొస్తుందో కూడా తెలీదు. నరం లేదు కదా నాలుక, ఏదైనా అనేస్తుంది. కానీ మన మాట తీరును పట్టే మనకి శత్రువైనా మిత్రువైనా, అవునా కదా? మనం ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ సైలెంట్గా ఉండాలి, ఇది తెలిసి ఉండాలి. అసలు మనకి నిజమైన అలంకరణ ఏంటో తెలుసా? మన బట్టలు కావు, మన దుస్తులు కాదు, నగలు కావు, అలాగే మన కలర్ కూడా కాదు. అస్సలైన అలంకరణ ఏంటో తెలుసా? మీలో ఎంతమంది తెలుసు? మన వాక్కు. నిజమండి. మరి వాక్కుని ఎక్కడ మాట్లాడాలి, అసలు ఎక్కడ నోరు మూసుకొని ఉండాలి చూద్దామా? నేను చెప్పా కదా, ఈ వీడియోలో మీరు ఈ ఆరు చోట్ల సైలెంట్గా ఉండండి. ఆ ఆరు చోట్ల ఎక్కడో నేను చెప్తాను. ఇక నెంబర్ వన్, పెద్దవాళ్ళు ఒక మాట చెప్పేవారు, మీకు గుర్తుందో లేదు, ప్రాణం మీదకు వస్తే తప్ప అబద్ధం ఆడకండి అని. అలా ఒకరి ప్రాణం మీదకి వచ్చినప్పుడు లేదా మీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు మీరక్కడ నోరు తెరవటం వల్ల, మీరు మాట్లాడటం వల్ల, మీరు నిజం చెప్పటం వల్ల, మీరు జరిగింది ఆ సందర్భంలో చెప్పటం వల్ల ఒకరి ప్రాణాలకు ముప్పు, మీ ప్రాణం మీదకి వస్తుంది, ఒకరు ఇబ్బంది పడతారు, ఒకరి జీవితాలు కోల్పోతారు అన్న చోట మీరు ఆ టైంలో ఆ సందర్భంలో నోరు మూసుకొని ఉండండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అర్థమైందా? ఇక నెంబర్ టూ, ఎమోషన్లో ఉన్నప్పుడు, అంటే బాధతో ఉన్నప్పుడు, మనం బాధతో ఉన్నప్పుడు మనం మాట్లాడే మాటల వల్ల మనకి కష్టాలను తెచ్చి పెడతాయి తప్పితే మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. పైగా మనం ఎమోషన్లో ఉన్నప్పుడు మన వీక్నెస్ని, మన బలహీనతల్ని, మన సీక్రెట్లని కూడా అవతల వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాం, మనకు తెలియకుండానే చెప్పేస్తూ ఉంటాం. దానివల్ల మీరు ఘోరంగా నష్టపోతారు. అలా మీ ఫీలింగ్స్ బయట పెట్టడం వల్ల చులకనైపోవచ్చు, నలుగురిలో నవ్వుల పాలవ్వచ్చు. కాబట్టి మీరు బాధతో ఉన్నప్పుడు సైలెంట్గా కొంచెం సేపు బయటకు వచ్చేసేయండి. తరువాత మీ ఎమోషన్లు కంట్రోల్ అయిపోయిన తర్వాత బ్యాలెన్స్డ్గా మాట్లాడే స్థితికి వచ్చినప్పుడు మీరు అప్పుడు మాట్లాడండి. మనం ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటామో అప్పుడు మన మాట స్థిరంగా ఉంటుంది. అప్పుడు నార్మల్ స్టేజ్లోకి వచ్చిందాకా మీరు బాధలో ఉన్నప్పుడు పొర్రపాటును కూడా నోరు తెరవకండి, గుర్తుపెట్టుకోండి ఈ రెండో సందర్భం. ఇక నెంబర్ త్రీ, ఒక నలుగురు ఒక చాట కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఏ సందర్భం జరుగుతుందో, అక్కడ ఏం జరుగుతుందో, ఆ నలుగురు ఏం టాపిక్ మాట్లాడుతున్నారో శుభ్రంగా మనం అర్థం చేసుకోకుండా, మనకి తొందర ఎక్కువ కదా, మిడిమిడి జ్ఞానంతో ఏదో ఒక పదం చెవులో వినపడగానే ఆ టాపిక్ని మనమే ఊహించేసుకొని మనం వాళ్ళలో జొరబడి మనం వేరే టాపిక్ మాట్లాడుతూ ఉంటాం. మనకి తొందర ఎక్కువ కదా, వాళ్ళు మాట్లాడేది ఒకటి, మనం అర్థం చేసుకున్నది ఒకటి. మిడిమిడి జ్ఞానంతో తొందర ఎక్కువగా మాట్లాడామనుకోండి, మనం నవ్వుల పాలవుతుంది. అది మన అజ్ఞానాన్ని బయట పెడుతుంది. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ నలుగురిని అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోండి పూర్తిగా. తర్వాత మీరు మాట్లాడండి. అంతేకాని నలుగురు మాట్లాడే చోట మాత్రం మీరు వెళ్ళి గుంపులో గోవిందాలా మీ సంభాషణలో, మీ భాషలో మీలోనే ఉన్నారనుకోండి, మీరు నవ్వుల పాలైపోతారు. మీరు తిక్కలోళ్ళని అక్కడ బయటపడే సందర్భం వస్తుంది. కాబట్టి మూడోదేంటి, మిడిమిడి జ్ఞానంతో ఎవరి దగ్గర అక్కడ సబ్జెక్ట్ అర్థం కాకుండా జ్వరపడి మాట్లాడకండి, అబ్జర్వ్ చేయటం నేర్చుకోండి. ఇక నెంబర్ ఫోర్, మనం బాగా హీట్గా కోపంగా ఉన్నప్పుడు, అసలు కోపంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? కోపంలో మాట్లాడొద్దు, కోపంలో మాట్లాడొద్దు అని చాలాసార్లు నేనే చెప్పాను, చాలామంది చెప్తూ ఉంటారు. అసలు కోపంలో ఎందుకు మాట్లాడొద్దు అంటారు? రీజన్ చెప్పనా? మనం కోపంగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ నోటికి, ఇక్కడ ఈ మైండ్కి కనెక్షన్ కట్ అయిపోతుంది. అప్పుడు ఇక్కడ ఏం మాట్లాడుతున్నామో దీన్ని తెలీదు. లొడ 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 అరిచేస్తాం, అసలు ఏది పడితే అది తిట్టేస్తాం, ఇంకా అనకూడని మాటలన్నీ అనేస్తాం. ఇది పని చేయనప్పుడు దీంట్లోంచి ఏమొచ్చి నెరం లేని నానకు కదా, కోపంలో ఏది పడితే అదే అనేస్తాం. కాబట్టి కోపం వచ్చినప్పుడు కాస్త కాస్త కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా ఉండండి. ఆ టెన్ మినిట్స్ ఏం చేయాలో తెలుసా? కళ్ళు గట్టిగా మూసుకొని, తన కోపమే తన శత్రువు, తన శాంతయే తనకు రక్ష, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని మూడు సార్లు అనండి. ఈలోపు దిగిపోద్ది, ఎక్కిన నిసా మొత్తం దిగిపోద్ది. అప్పుడు మీరు బ్యాలెన్స్డ్గా నార్మల్ స్టేజ్కి వస్తారు. అప్పుడు మాట్లాడండి. మీకు ఎంత కోపం వచ్చినా సరే ఇది ఒక మూడు సార్లు కళ్ళు మూసుకొని అనుకోండి, దెబ్బకు దిగుతుంది కోపం కాస్త. అప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు మాట్లాడండి. అర్థమైంది కదా? అప్పుడు ఈ కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు నోట్లోంచి ఏది పడితే అది రాదు. నెంబర్ ఫోర్, మన శత్రువు మనకి ఎదురైనప్పుడు. ఈ మనకి శత్రువు ఎదురైనప్పుడు మనం కోపంతో ఊగిపోతాం. ఎందుకు? మనకి వాళ్ళు మోసం చేశారు కాబట్టి. దానికి ప్రతీకారం తీర్చుకోవాలి. వాళ్ళని చూసినప్పుడల్లా మనకి వాళ్ళు చేసినటువంటి ద్రోహమే గుర్తొస్తుంది. అవునా కదా? మాటలతో రెచ్చగొట్టాలని చూస్తారు. అలాంటప్పుడు మనం సైలెంట్గా ఉండండి. మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోకండి. వాళ్ళకి మాటలతో సమాధానం చెప్తే అస్సలు కుదరదండో బాబోయ్. వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో తెలుసా? మన సక్సెస్తో వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పాలి. అప్పుడు దాకా మనం ఏం చేయాలి? సైలెంట్గా ఉండాలి. ఓకేనా? నాలుగో సందర్భం ఏంటి? శత్రువుల దగ్గర సైలెంట్గా ఉండటం నేర్చుకోండి. నెక్స్ట్ నెంబర్ ఫైవ్, మనకి ద్రోహం చేసిన వారి దగ్గర, ఇందాక శత్రువులు అన్నా చూసారా, శత్రువులు వేరు, కావాలని ద్రోహం చేసిన వారు వేరు. మనకి నమ్మక ద్రోహం చేసి మనకి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఉంటారు. ఏది? శత్రువులు వేరు, వాళ్ళు ఎప్పుడూ శత్రువులుగానే ఉంటారు. కానీ ఈ నమ్మక ద్రోహం చేసే వాళ్ళు ఎవరో తెలుసా? మన క్లోజ్ ఫ్రెండ్స్, మన అనుకున్న వాళ్ళు. వీళ్ళు మనకి తారకపడినప్పుడు, మనకి ఎదురుపడినప్పుడు మనకి రక్తం మరిగిపోతుంది. వాళ్ళు చేసినటువంటి ద్రోహం గుర్తొస్తూ ఉంటుంది. కానీ నన్ను ఇలా చేస్తావా, నాకు అలా చేస్తావా, ఇలా చేస్తావా అనుకుంటూ ఊగిపోకండి. వాళ్ళు చేసినటువంటి తప్పుని వేలెత్తి చూపించకండి. అలా చేసామా వాళ్ళు ఇంకాస్త పవర్ఫుల్గా మారిపోతారు. ఎలా అంటే వాళ్ళ మాటలకి మనం ఎప్పుడైతే రెస్పాండ్ అవ్వటం, మాట్లాడటం స్టార్ట్ చేస్తామో వాళ్ళు గెలిచినట్టే. మనం ఎప్పుడైతే సైలెంట్గా ఉంటామో ఆ మాటలు మనం స్వీకరించినట్లే, అవి వాళ్ళకే. ఇప్పుడు ఎవరైనా కొడుతున్నారండి చెంపదెబ్బ, మనం చెంప అందిస్తే ఇంకా నాలుగు కొడతారు. మనం చెంప అందించకలేకపోతే ఏం చేస్తారు వాళ్ళు? ఖతం, నాలుగు సార్లు ఇలా ఇలా గాల్లో కొడతారు, తర్వాత సైలెంట్ అయిపోతారు. అలాగే ఎవరైనా ఏదైనా మీకు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు వదులుతున్నారా? వదలనివ్వండి. మీరు మాత్రం సైలెంట్గా ఉండండి. అదేంటి మేడం అన్ని చోట్ల సైలెంట్గా ఉండమంటున్నారు, అలాంటి శత్రువుల దగ్గర కూడా సైలెంట్గా ఉంటే మనం లెక్క చేస్తారా, అసలు ఎలా అండి అని అనుకుంటున్నారు కదా మీరు. కానీ మీరు ఇక్కడ ఒక్క విషయం మర్చిపోతున్నారు. వారు మనల్ని అంటున్నారు, మనల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు, మనల్ని మోసం చేస్తున్నారు అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మనం సక్సెస్కి దగ్గరలో ఉన్నామని అర్థం, మనం ఎదుగుతున్నామని అర్థం. మనమేంటో మనకు తెలియపోయినా వాళ్ళకి బాగా తెలుసుండోయ్, మన పవర్ ఏంటో వాళ్ళకి తెలుసు. అందుకే అడ్డుపట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళని కాలానికి అప్పచెప్దాం. మనం సైలెంట్గా ఉందాం. మనం సైలెంట్గా ఉండి మనం మంచితనంతో వదిలిపెట్టినా కాలం అస్సలు వదిలిపెట్టడండోయ్, వడ్డీతో వడ్డీతో సహా తీర్చేస్తుంది వాళ్ళ దూలని. కాబట్టి మీరు కాస్త సైలెంట్గా ఉండండి. ఎటువంటి చోట మనకి నమ్మక ద్రోహులు, వెన్నుపోటు పొడిచిన వాళ్ళు ఎదురుపడి రెచ్చగొడుతూ ఉంటే మీరు కాస్త సైలెంట్గా ఉండండి. ఇక last and final number six, కొన్ని చోట్ల ఉంటాయండి మనం అక్కడ ఖచ్చితంగా మాట్లాడాలి, గట్టిగా అరిచి చెప్పాలి, లేకపోతే పని అవ్వదు. మనం అరిచి చెప్పటం వల్ల అక్కడ బంధం తెగిపోతుంది. అది రిలేషన్షిప్పే కానివ్వండి, ఫ్రెండ్షిప్ అయినా కానివ్వండి, ఇంకా వేరేది ఏదైనా కానివ్వండి, దానివల్ల బంధం తెగిపోతుంది. అలాంటప్పుడు మీరు అరవకండి, సైలెంట్గా ఉండండి. సైలెంట్గా ఉండి అక్కడ ఆ సిచ్యువేషన్ కొంచెం అడ్జస్ట్ అవ్వటం స్టార్ట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి. అప్పుడు మీ బంధం ఎక్కడికి తెగిపోదు. కాబట్టి ఈ ఆరు చోట్ల, ఈ ఆరు సందర్భాల్లో మీరు సైలెంట్గా ఉండండి. ఇంకా పచ్చిగా చెప్పాలంటే నోరు మూసుకొని ఉండండి.
ఇది మీకు చాలా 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 ఉపయోగపడుతుంది. మీరు ఈ ఆరు ప్లేసుల చోట కూడా ఒళ్ళు మైమరిచి నోరు నాలుక నరం లేదు కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడితే మాత్రం మీరు ఊహించలేనంత నష్టపోతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నాకు తెలిసిందైతే నేను చెప్పేశానబ్బా, ఇక మీ ఇష్టం. ఇది మీరు ఎక్స్పీరియన్స్ పొందితే మాత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అని ఖచ్చితంగా చెప్తారు. ఎక్స్పీరియన్స్ లేనోళ్ళు అయితే ఆ చూద్దాంలే అని లైట్గా తీసుకుంటారు. ఆ సందర్భం ఎదురయ్యి మీరు నష్టపోయిన తర్వాత నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. ఓకేనండి, నేను చెప్పాల్సింది నేను చెప్పేశాను, ఇక తర్వాత మీ ఇష్టం. మీకు ఇవి ఆరు పాయింట్లు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.